హాయ్ ఫ్రెండ్స్, నేను మీ యోహాన్ని. మన వాళ్ళు తాటికాయ అడవిలో నుంచి తెచ్చారు. ఇక్కడ తెచ్చి చెక్క ఎలా కోస్తారో చూపిస్తాను. కోస్తున్నారు ఇప్పుడు. అది ఉడకబెట్టి తినటానికి ట్రై చేస్తున్నారు.
మంచి ఆరోగ్యం.
ఇగో చూడండి, ఎట్ట కోస్తున్నారు. ఇగో ఈ అమ్మాయిని చూడండి, కష్టపడుతుంది. చెమట చెమట ఎట్ట కారుతుందో చూడండి. ఇగో ఇది కోస్తున్నారు చూడు. ఇలా కోసుకోవాలి ముందు. ఇలా కోసుకొని ఆ తపెల్లో వేసుకోవాలి. ఇగో పెద్ద మేము అది తినటానికి ఆసక్తిగా ఎదురు చూస్తుంది.
మోకాళ్ళ నొప్పి కూడా తగ్గుద్ది.
మోకాళ్ళ నొప్పి కూడా తగ్గిద్దంట ఇది తింటే. దానికోసం ఆసక్తిగా చూస్తుంది. చూసారా, దీన్ని చూడు, ఇది తింటే మంచి ఆరోగ్యం అంట.
ఆరోగ్యం, మందు లేని చెట్టు.
మందు లేదంట దీనికి. మందు ఏమి వేయరంట దీనికి, అదే పెరిగిద్ది. చూడు తాటికాయలు చూడు ఎంత నీట్గా ఉందో.
సూపర్ లేదు, మందు లేదు.
ఎంత నీట్గా ఉందో చూసారా? వీళ్ళిద్దరు కూడా తినటానికి ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఉడికిద్దా, ఎప్పుడెప్పుడు తిందామని చూస్తున్నారు. ఇది చూడండి,
ఎలా వేస్తుంది,
ఎలా కోస్తున్నారో చూడండి. వీళ్ళు నలుగురు వెళ్ళి ఆ అడవిలోకి వెళ్ళి తెచ్చారు ఇవన్నీ కాయలు.
అన్నం లేకుండా అదే తిని బతికారు.
ఒకప్పుడు అన్నం లేదంట, దీన్నే తిని బతికేవారంట ఆ పెద్దల కాలంలో. ఈయనంట కడుపు నింపుకునేవారంట.
ఏం సంపాదన లేదు.
అప్పుడు సంపాదన ఉండేది కాదంట, డబ్బులు కూడా లేదు కదా అప్పుడు, తక్కువ కదా, పైసలు నాణేలు కదా.
అది కుండలు, అప్పుడు కుండలు.
ఇప్పుడు అప్పుడైతే కుండలు, ఇప్పుడు తపేలాలు.
కుండలు కుండలు ఉడుకుతా ఉంటది.
అప్పుడు కుండలు కుండలు తెచ్చి ఉడికే వాళ్ళంట. పిల్లకాయలతో సహా నైట్ పగులు మొత్తం దాన్ని తిని బతికే వాళ్ళంట. ఇత్తనం.
ఇత్తనం, ఇత్తనం, కొట్ట కాదు, ఇత్తనం.
ఇత్తనం పక్కన వేసేయాలి. ఆ చెక్క కోసుకోవాలి. అది కోసుకొని తప్పేల్లో వేసుకోవాలట. ఇక కుండలో వేసేసారు. ఇక పొయ్యి మీద పెట్టడమే.
అది కూడా ఇంగిరా? ఆ వండేది.
తీసుకెళ్తున్నారు. ఇక పొయ్యి మీద పెట్టారు. ఇది ఉడకటమే ఇక లేటు. తినటానికి చూడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ చూడండి. ఆ పెద్ద చూడు, ఎప్పుడెప్పుడు ఆవలింత ఇస్తుంది. ఉడికింది చూడండి, ఉడికేసింది. ఉడికిపోయింది. దించేయటమే, దించి తినేయటమే ఇది. చూడండి ఒకసారి.
తినడానికి పల్లెల్లో వేసుకుంటున్నారు. ఇది తాటి చెక్క. ఇది తింటే ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. వా, భలే ఉంది,
ఇది ఒక గ్రామం.
భలే చేశారు. ఎంత టేస్ట్ ఉందంటే మామూలు లేదు.
ఎంతమంది ఎంతమంది
అప్పుడు పెద్ద కాలంలో అన్నం లేకపోతే ఇదే తిని బతికేవాళ్ళంట. అప్పుడు అన్నం ఉండేది కాదు, దొరికేది కాదు. ఈ తాటి చెక్కలు తినేసి కొన్ని రోజులు బతికారనమాట. దీన్ని రైస్ దొరికేది కాదు. ఇప్పుడైతే రైస్ దొరుకుతుంది, అప్పుడు ఇదే తిని బతికేవాళ్ళు. చూడండి ఎంతమంది తింటున్నారు చూడండి.
ఎక్కారు. నెల్లూరు నుంచి వచ్చింది మా ఆడపడుచు.
చూడు పెద్ద చూడు లొట్టలేసుకుని తింటుంది. ఈ పెద్ద చూడు
తిండు.
ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది ఇది.
పుట్టింటికి వచ్చింది. తాటి పండ్లు ఇచ్చాను అన్నం వేయకుండా. నెల్లూరు నుంచి వచ్చింది చీరాలకి. బాగా టేస్ట్గా ఉంది.
అయ్యా నిన్ను ఎల్లు
వదిలితే దొరనట్టుగా తింటున్నాం పెద్ద ఆమె. చూడు ఎంత టేస్ట్గా ఉందో చూడండి.
ఆకలి అయిపోతుంది అయ్యా.
అదే ఆకలి అవుతుంది, తిను తిను.
మా కోడలు చేసి, మా కోడలు
ఏంది గట్టి చక్కెర. అంటే
సొల్లు
అలా రెడు.
అయ్యో, ఇదెல்லாம் ఎందు
తాటిపండు తిందామని ఎలా ఉడకబెట్టారో చూద్దాం.
చూడండి, మీకు కూడా ఇది దొరికితే కామెంట్లో పెట్టండి.
నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
మీ ప్రాంతంలో దొరికితే ఇలానే మీరు కూడా తెచ్చుకొని తినండి.
అందరు కలిసి
ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది ఇది.
ఎంత అన్యోన్యంగా కలిసి ఉన్నాము చూడండి.
ఇది మధ్యలోది బాగా రుచిగా ఉండిద్ది.
ఈ తాటిపండు తినటానికి కోసం ఎంత పగైనా మర్చిపోతారు. ఈ తాటిపండు దొరకదు కాబట్టి ఎంత పగన్నా మర్చిపోతారు. ఈ కలిసి మలిచి తింటారు ఈ తాటిపండుని.
తెలియని వాళ్ళు రెండు చేయి ఇలా పెట్టుకోండి.
ఎట్ట పెట్టి లాగితేనే వచ్చింది.
మీ కాడ దొరికితే అలానే తెచ్చి తినండి.
నోటితో లాగండి.
మీకు ఎవరైనా పగోళ్ళు ఉంటే వాళ్ళు కూడా పిలిచి తినండి.
బా,
ఈ తాటిపండు తింటే ఐకమత్యం పెరిగిద్ది అనమాట.
దీంట్లో ఏమీ వేయలేదు, ఓన్లీ నీళ్ళు కొంచెం మంట కింద అంతే.
నీళ్ళే,
దీనికి పంచదార వేయరు, బెల్లం వేయరు, అంత టేస్ట్గా ఉంది ఇది.
కల్తీ లేనిది, ఏ మందు లేనిది.
వాతం ఒళ్ళంతా పుట్టుకు పోతాం.
అంటే వాతం ఉన్నా పోయిద్ది అంటుంది పెద్ద ఆమె, షుగర్ ఉన్నా తగ్గిపోయిద్ది అంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదంట.
పెద్ద ఎప్పుడు షుగర్.
ఈ పెద్ద ఎప్పుడు షుగర్ ఉంటుందంట. ఈ తాటికాయ తినటం వల్ల కొంచెం కంట్రోల్ అవుతుందని అంటుంది. ఈ తాటికి పండు తింటే మంచి ఆరోగ్యం అంట. ఈ పెద్ద ఆమె చెప్తా ఉంది. షుగర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిది ఈ తాటిపండు తినాలని కోరుచున్నాము. తాటిపండు తింటే మంచి ఆరోగ్యం అంట.